ఫోక్సో చట్టం తెలుసు, ప్రివెన్షన్ ఆఫ్ చైల్డ్ సెక్సువల్ అబ్యూజ్కి సంబంధించి నిరోధించడానికి కేంద్ర ప్రభుత్వం కఠినమైనటువంటి నిబంధనలతో చేసినటువంటి చట్టం ఇది. ఇప్పుడు ప్రత్యేకించి టీనేజ్ లవ్స్కి, అడాల్సెంట్ లవ్స్ అంటే కౌమారంలో పుట్టేటటువంటి ప్రేమలకి ఒక ప్రతిబంధకంగా ప్రధానంగా బాధితులుగా బాయ్స్ అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో ఒకే ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు ప్రేమించుకున్నప్పటికీ బాయ్స్ మీద దీన్ని ప్రయోగించడానికి అమ్మాయిల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేయడము, దుర్వినియోగం జరగడం అనేది లక్షల కేసుల్లో జరుగుతుంది అంటూ సుప్రీంకోర్టు గుర్తించినటువంటి పరిస్థితి. దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి అంటే, నిజానికి ఇద్దరూ ప్రేమించుకున్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఒకే వయసు ఉండడము, లేదంటే ఒక సంవత్సరం పెద్ద ఉన్నా కూడా దానివల్ల ఇప్పుడు 18 ఏళ్ల అమ్మాయి, 18 ఏళ్ళు ఇంకా దగ్గరలో ఉన్నటువంటి అమ్మాయి, ఒక 20 ఏళ్ళు 21 ఏళ్ళు ఉన్నటువంటి అబ్బాయి ప్రేమించుకున్నటువంటి పరిస్థితుల్లో అమ్మాయి తల్లిదండ్రులు ఫోక్సో చట్టాన్ని ప్రయోగిస్తూ వీళ్ళని అంటే బాయ్స్ని జైలు పాలు చేయడము, తీవ్రమైనటువంటి కేసులతోటి వేధించడం అనేటటువంటిది దుర్వినియోగం జరగడం అనేది సాధారణంగా జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి అనేటటువంటి స్థాయిలో సుప్రీంకోర్టు తాజాగా పెద్ద స్థాయిలోనే చర్చ జరపడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఈ మేరకు మీ యొక్క వాదనలు ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు, దీని మీద ఎలా ఏ రకమైనటువంటి రెమెడీ మెజర్స్ తీసుకోవడం ద్వారా చట్టాన్ని చట్టంగా అమలు చేయగలుగుతాము అంటే దుర్వినియోగం జరగకుండా అనేటటువంటి దాని మీద విచారణ అనేటటువంటి దాన్ని ప్రారంభించింది. దీనికి ముందుగా అయితే ఒక రకంగా తమిళనాడులో చోటు చేసుకున్నటువంటి ఒక సంఘటన, అంటే ఒక వ్యక్తి ఒక మైనర్ బాలిక ప్రేమించుకున్నటువంటి సంఘటనలో వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేయడము, బాబును కనడము, అయితే తర్వాత అతని మీద ఫోక్సో చట్టం నమోదు కావడము, నమోదైన తర్వాత అతనికి తమిళనాడు కోర్టు ట్రయల్ కోర్టు అయితే 10 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించడము, హైకోర్టు కూడా అదే శిక్షని ఖరారు చేయడంతో ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు ఇది నిజానికి చట్టానికి సంబంధించినటువంటి విషయంలో సుప్రీంకోర్టు చట్టాలకు సంబంధించి విరుద్ధంగా తీర్పు చెప్పాలంటే చాలా కష్టసాధ్యం. ఎందుకంటే సాధారణమైనటువంటి నిబంధనలు ఏమీ అంగీకరించవు. ఇక్కడ ఫోక్సో చట్టం ఉంది, దాని ప్రకారమే ట్రయల్ కోర్టు కానీ హైకోర్టు కానీ జోక్యం చేసుకోకుండా చట్ట ప్రకారం శిక్ష 10 ఏళ్ళ జైలు శిక్ష విధించింది. అయితే అమ్మాయి అతనితోటే ఉంటాను, ఆల్రెడీ మాకు బిడ్డ ఉన్నాడు అనేటటువంటి వాదన. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు అసాధారణమైన విశేషమైనటువంటి అధికారాన్ని వినియోగించుకుంది. అంటే మనకు తెలుసు 142 అనేటటువంటి సెక్షన్ మీద ఇటీవల చాలా చర్చ జరిగింది. గవర్నర్లు రాష్ట్రపతి శాసనసభ పంపిన బిల్లుల్ని, లోక్సభ పంపినటువంటి పార్లమెంట్ పంపిన బిల్లుల్ని ఆమోదించకుండా సుదీర్ఘకాలం పెండింగ్లో పెడితే కనుక ఏం చేయాలి అనే దాని మీద స్పష్టమైనటువంటి విధి విధానాలు లేకపోవడంతో సుప్రీంకోర్టు తనకు ఉండేటటువంటి విశేషమైన అధికారం ఏంటంటే దానికి చట్టాలతోటి కానీ రాజ్యాంగంతో కానీ ఏమీ సంబంధం లేకుండా ఇది సంపూర్ణమైనటువంటి న్యాయం జరపాలి అంటే కనుక సుప్రీంకోర్టుకు ఆ పవర్ 142 ప్రకారం పవర్ ఉంది. ఆ సెక్షన్ 142ను వినియోగించుకుంటూ గవర్నర్లు 3 నెలల లోపల ఆమోదం తెలపాలి ఏ బిల్లుని శాసనసభలో పంపినా. ఒకవేళ ఆమోదం తెలపకపోతే అది ఆమోదం పొందినట్లుగా డీమ్డ్గా భావించి చట్టరూపం సంతరించుకుంటుందంటూ ఒక అసాధారణమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఈ తమిళనాడు కేసుకు సంబంధించి కూడా 142 అంటే ఆ సెక్షన్ మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే ఫోక్సో చట్టంలో ఆ నిబంధన లేదు, అసలు వెసులుబాటు ఇచ్చే అవకాశం లేదు, 10 ఏళ్ళు జైలు శిక్ష పడాల్సిందే. అటువంటి పరిస్థితుల్లో 142 సెక్షన్ ప్రకారం వినియోగించుకుంటూ ఫోక్సో చట్టానికి భిన్నంగా తీర్పు ఇస్తూ ఇది ఈ నేరం అనేటటువంటిది అతనిది కాదు, ఎందుకంటే ప్రేమలో పడ్డారు ఇద్దరు, అందువల్ల నేరం అతనిది కాదు ప్రేమది మాత్రమే అంటూ అసాధారణమైనటువంటి విశేషమైన అధికారాన్ని వాడుకుంటూ అతనికి విముక్తి కల్పించింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు విచారణ నాగరత్నమ్మ బెంచ్ విచారణ చేస్తున్నప్పుడు ఈ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేయడంతో పాటు ఈ చట్టాన్ని తల్లిదండ్రులు, పర్టికులర్లీ మగవాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల బాయ్స్ తల్లిదండ్రులు పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తున్నారు. దీని మీద ప్రధానంగా ప్రచారం చేయడము, అవగాహన కల్పించడము, స్కూల్ స్థాయి నుంచి కూడా ఈ చట్టము దీనివల్ల ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు, వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా దెబ్బతింటుంది, బాయ్స్ కనుక అమ్మాయిల విషయంలో కనుక కొంచెం అప్రమత్తంగా లేకపోతే కనుక ఇద్దరు సమవయస్కులైనా లేదంటే 1-2 ఏళ్ళు అబ్బాయిలు పెద్ద వయసు అయినా మైనర్ జోలికి వెళితే కనుక అతనికి మొత్తం జీవితం అనేది దెబ్బతింటుంది, ఎవరు ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేదాన్ని రాష్ట్రాలు ప్రత్యేకించి పాఠశాలల స్థాయి నుంచి కళాశాలల స్థాయి నుంచి ప్రచారం చెయ్యాలి. అంతేకాకుండా ఈ నిబంధనలకు సంబంధించినటువంటి అవగాహన పూర్తి స్థాయిలో కల్పించాలి అంటూ సుప్రీంకోర్టు అభిప్రాయం పెడుతూ దానికి సంబంధించి వివిధ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు కూడా సమీకరిస్తోంది. ముఖ్యంగా మనం చూసాం 143 అనేటటువంటిది గతంలో పూరి జగన్నాథ్ ప్రేమకు సంబంధించి I love you అనే పదాలకి ఒక సంక్షిప్తీకరణ రూపంగా ప్రేమకు సంబంధించి 143 అనేటటువంటి సినిమా తీశాడు. దానికి ఇప్పుడు 142 సెక్షన్ వాడుకుంటూ దాన్ని ఒక రకంగా చెప్పాలంటే సపోర్ట్ చేసే విధంగా ఒక వ్యక్తిని కాపాడడానికి సుప్రీంకోర్టు అసాధారణమైనటువంటి అధికారాన్ని వాడుకుంది. ఈ ఫోక్సో చట్టం మీద నిజానికి పెద్దోళ్ళు అంటే ఎవరన్నా సరే దుర్వినియోగం చేయని అమ్మాయిల్ని అత్యాచారానికి పాల్పడడం కానీ లేదంటే అమ్మాయిల్ని ప్రలోభ పెట్టడానికి కానీ 18 ఏళ్ళలోపు మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కనుక అమ్మాయిలు తమంతట తాము మానసికంగా సిద్ధంగా ఉండరు. కానీ మానసికంగా వాళ్ళని ప్రలోభ పెట్టడం ద్వారా లోపరుచుకునేటటువంటి వ్యక్తుల మీద ప్రయోగించడానికి ఈ చట్టాన్ని ఆడవాళ్ళని రక్షించడానికి పెట్టినటువంటిది. అయితే సమవయస్కులు ఇప్పుడు ఇంటర్మీడియట్ లెవెల్ అనేటటువంటి ఒక సర్వసాధారణమైనటువంటి స్థాయి అయినప్పుడు సమవయస్కులు ప్రేమించుకున్నప్పుడు ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్న మాత్రం ఈ ఫోక్సో చట్టంలో ప్రధాన లోపంగా ఇంకా వెంటాడుతూనే ఉందని మనం చెప్పాలి.